Hello friends, welcome to Crime Watch with Harshavardhan. వివాహేతర సంబంధాలు. ఈ మధ్యకాలంలో తమ ఆనందం కోసం తమ వివాహేతర సంబంధాలకి అడ్డొస్తున్నాడని భర్తల్ని అడ్డు తొలగించుకుంటున్న భార్యల సంఖ్య ఎక్కువైపోతుండడం తీవ్ర చర్చనీయాంశంగా మారిన సంగతి మీకు అందరికీ తెలిసిందే. మరోపక్క మానవ సంబంధాలన్నీ మృగ్యమైపోతున్నాయి, అడుగంటిపోతున్నాయి. తండ్రి లేదు, తల్లి లేడు, బంధాలు బంధుత్వాలు ఇవేమీ లేవు. బంధనాలాంటి బంధుత్వాలు మాకు అవసరం లేదు, మా స్వేచ్ఛా స్వాతంత్రాలకు అడ్డొస్తే ఎంతకైనా తెగిస్తాం, ఏ పని అయినా చేయడానికి వెనుకాడమన్న ధోరణి ఈ మధ్యకాలంలో కొంతమందిలో ఎక్కువైపోతుండడం సమాజాన్ని కలవరపరుస్తోంది. ఇప్పుడు నేను చెప్పబోతున్న కథ కూడా ఇలాంటిదే దాదాపుగా. కాకపోతే ఈ కథలో ఒక ట్విస్ట్ ఉంది. ఆ ట్విస్ట్ ఏంటో తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు చూడండి. ఈ నిజమైన సంఘటన మహారాష్ట్రలోని సోలాపూర్ జిల్లాలోని మహంగళేశ్వరి తాలూకాలోని ఒక గ్రామంలో జరిగింది. మహంగళేశ్వరి ఆ తాలూకాలోని ఒక గ్రామంలో ఒక కుటుంబం నివసిస్తూ ఉండేది. భార్య, భర్త, రెండు సంవత్సరాల కూతురు. భర్త పేరు నాగేష్ సావంత్, వయస్సు ఇరవై ఏడు సంవత్సరాలు. భార్య పేరు కిరణ్ సావంత్, వయస్సు ఇరవై మూడు సంవత్సరాలు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై పద్నాలుగవ తారీఖు, అంటే ఇదే నెల పద్నాలుగవ తారీఖు. ఆ రోజు దాదాపు పది గంటల ప్రాంతంలో నగేష్ తన పనుల నిమిత్తం ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయాడు. ఇంట్లో కిరణ్ సావంత్, రెండు సంవత్సరాల కూతురు ఇద్దరే ఉన్నారు. పదకొండు గంటలు కావస్తుంది. ఉన్నట్టు ఉండగా ఆ ఇంటి పక్కనే ఉన్న గడ్డివాము తగలబడిపోతోంది. ఈ విషయం గమనించిన ఇరుగు పొరుగు వారు ఆ గడ్డివాముని మంటల్ని ఆర్పడానికి నీళ్లు అవన్నీ తీసుకురావడానికి సమాయత్తమవుతున్నారు. ఇంతలో మంటలు తీవ్రంగా అంటుకుపోయాయి. గడ్డివాము పూర్తిగా తగలబడిపోయింది. మంటలు నెమ్మది నెమ్మదిగా పక్కనే ఉన్న ఇంట్లోకి వ్యాపింప సాగాయి. ఈ లోపల ఇరుగు పొరుగు వారు మొత్తానికి కష్టపడి మంటల్ని ఆర్పేశారు. ఈ విషయం నాగేశ్ సావంత్కు తెలిసింది. హుటాహుటిన పరిగెత్తుకుంటూ ఇంటికొచ్చాడు. ఇంట్లో రెండు సంవత్సరాల కూతురు క్షేమంగానే ఉంది. కానీ కిరణ్ కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళింది, ఏమైందని కంగారుగా చుట్టుపక్కల ప్రాంతాలన్నింటిలో వెతికారు. చివరికి గడ్డివాములో తగలబడిపోయిన గడ్డివాములో వెతికితే పూర్తిగా కాలిపోయి గుర్తుపట్టని స్థితిలో ఉన్న ఒక మహిళ డెడ్ బాడీ కనిపించింది. కొద్ది దూరంలో ఒక మొబైల్ ఫోన్ కనిపించింది. ఆ మొబైల్ ఫోన్ ఎవరిదో కాదు, కిరణ్ది. దాంతో ఆ చనిపోయిన మహిళ తన భార్యనని నగేష్ భోరున విలపించాడు. ఈ విషయం పోలీసులకు తెలిసింది. పోలీసులు కూడా వచ్చారు. సీన్ ఆఫ్ అఫెన్స్ను బట్టి అదొక యాక్సిడెంటల్ డెత్గా పోలీసులు నిర్ణయించుకున్నారు. ఆ తర్వాత డెడ్ బాడీని పోస్ట్ మార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి పంపించారు. కానీ కిరణ్ తండ్రికి అనుమానం వచ్చింది. నేను డెడ్ బాడీని చూశాను, ఎందుకో నా కూతురులాగా అనిపించడం లేదు, నాకు అనుమానంగా ఉంది, మీరు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయండి అని చెప్పడంతో పోలీసులు కంగుతున్నారు. అప్పటిదాకా అదొక యాక్సిడెంటల్ డెత్ అనుకున్నారు. కానీ తండ్రేమో అనుమానం వెలిబుచ్చుతున్నాడు అని సరే అని ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు.
పోలీసుల దగ్గర కిరణ్కి సంబంధించిన మొబైల్ ఉంది. సరే, మొబైల్ చెక్ చేద్దామని సీడీఆర్ కాల్ డేటా మొత్తం అంతా చెక్ చేస్తే ఆ మొబైల్లో కొన్ని చాటింగ్స్ ఒక నంబర్ మీద ఎక్కువసారిగా కాల్ చేసినట్టుగా ఉందని పోలీసులు గుర్తించారు. ఆ నంబర్ ఎవరిదని ఆరా తీస్తే అది నిశాంత్ అన్న యువకుడిదని పోలీసులకు తెలియదు. ఈ నిశాంత్ ఎవడబ్బా అని పోలీసులు లొకేషన్ ద్వారా నిశాంత్ ఎక్కడున్నారో గుర్తించి అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో ప్రశ్నించేసరికి నిశాంత్ తానే హత్య చేశానని ఒప్పుకున్నాడు. నువ్వెందుకురా కిరణ్ని హత్య చేశావని పోలీసులు అడిగితే, నేను కిరణ్ని హత్య చేయలేదు, కిరణ్ బతికే ఉందని చెప్పాడు. అదేంట్రా, గడ్డివాములో పూర్తిగా తగలబడిపోయి చనిపోయింటే నువ్వు ఇంకా బతికే ఉందని చెప్తున్నావా, ఏంటి జోక్ చేస్తున్నావా అంటే, లేదు నేను జోక్ చేయట్లేదు, బతికే ఉంది, కావాలంటే చూడండి అని తన మొబైల్ నుంచి కిరణ్కి వీడియో కాల్ చేశాడు. అటుపక్క నుంచి కిరణ్ ప్రత్యక్షమైంది, వీడియో కాల్లో మాట్లాడింది. దాంతో పోలీసులు ఒక్కసారిగా షాక్ తిన్నారు. ఇదేంటి గడ్డివాములో చనిపోయింది అనుకుంటే ఇక్కడ వీడియోలో మొబైల్లో ఎలా బతికొచ్చిందని పోలీసులు ఆశ్చర్యపోయారు. భర్త, ఊళ్ళో వాళ్ళు అందరూ ఆశ్చర్యపోయారు. సరే ఏంట్రా అసలు ఎలా బతికుంది, ఎక్కడుందని చెప్తే, ఎక్కడుందని అడిగితే ఈ నిశాంత్ ఎక్కడుందో చెప్పాడు. దాంతో పోలీసులు కిరణ్ని అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు. ఆ తర్వాత ఇద్దరిని ప్రశ్నిస్తే జరిగిన దారుణమైన నిజాన్ని బయటపెట్టారు. అదేంటి అంటే, కిరణ్ నాగేష్ సావంత్ని పెళ్లి చేసుకుంది. నాగేష్ వయసు ఇరవై ఏడు సంవత్సరాలు, కిరణ్ వయసు ఇరవై మూడు సంవత్సరాలు. వీళ్ళకి ఒక కూతురు పుట్టింది. కూతురు వయసు రెండు సంవత్సరాలు. దాదాపుగా ఈ మధ్య కాలంలో జరుగుతున్న కొన్ని కేసుల్లో లాగే కిరణ్కి అదే గ్రామానికి చెందిన ఇరవై ఏళ్ల నిశాంత్ అన్న యువకుడితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త వివాహేతర సంబంధానికి దారితీసింది. ఇద్దరూ కలిసి జీవించాలనుకున్నారు. పీకల్లోతు ప్రేమలో మునిగిపోయారు. కానీ ఎలాగా, భర్త అడ్డుగా ఉన్నాడు. పోనీ భర్తని అడ్డు తొలగించుకుందామనుకుంటే ఈ మధ్యకాలంలో ఇటువంటి కేసులు ఎక్కువగా జరుగుతున్నాయి. ఒకవేళ భర్తని హత్య చేస్తే అనుమానం తమ మీదకే వస్తుంది అని ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచించారు, చించారు చించారు. ఆ తర్వాత కిరణ్కి ఒక ఐడియా వచ్చింది. తన భర్తని హత్య చేసే బదులు తానే చనిపోతే, ఇదేంటి నువ్వెలా చనిపోతావు అంటే, లేదు లేదు నేను చనిపోయినట్టుగా నా భర్తని ఊళ్ళో వాళ్ళని నమ్మిద్దాం. అలా చెయ్యాలంటే నా స్థానంలో ఒక మహిళ కావాలి, అంటే ఒక మహిళ డెడ్ బాడీ కావాలి. కానీ మహిళ డెడ్ బాడీ అంత ఈజీగా దొరకదు. దానికోసం ఇద్దరూ ఒక మహిళ కోసం వెతకడం మొదలుపెట్టారు. అలా వెతుకుతున్న క్రమంలో నిశాంత్కి పక్క గ్రామంలో ఒక మహిళ కనిపించింది. పాపం ఆ మహిళ కొడుకు తప్పిపోయాడు. తప్పిపోయిన తన కొడుకు కోసం ఆ మహిళ ఊరూరు తిరుగుతూ వెతుక్కుంటుంది. ఈ విషయం తెలుసుకున్న నిశాంత్ ఆ మహిళ దగ్గరికి వెళ్ళి, నీ కొడుకు ఎక్కడున్నాడో నాకు తెలుసు, రా చూపిస్తానని ఆ మహిళని మాయమాటలవి చెప్పి నమ్మించి కిరణ్ ఇంటికి తీసుకొచ్చాడు. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత కిరణ్, నిశాంత్ ఇద్దరు కలిసి ఆ మహిళ గొంతు పిసికి హత్య చేశారు. హత్య చేసిన తర్వాత ఆ మహిళ డెడ్ బాడీని గడ్డివాములో పడేసి నిప్పంటించారు. కిరణ్ ఆ ఇంట్లో ఉండకుండా ఒక రహస్య ప్రదేశానికి వెళ్ళి దాక్కుంది.
గడ్డివాము పూర్తిగా తగలబడిపోయింది. ఆ తగలబడిన దాంట్లో మహిళ గుర్తుపట్టకుండా తగలబడిపోతే కిరణ్ ఆ గడ్డివాము నుంచి పారిపోతూ తన మొబైల్ని పక్కనే విసిరేసి వెళ్ళింది. ఎందుకంటే అందరూ చనిపోయింది తానే అనుకుంటానని తన భర్త ఊళ్ళో వాళ్ళందరూ నమ్మించడం కోసం మొబైల్ని అక్కడే పడేసి వెళ్ళింది. కానీ ఆ మొబైలే హంతకుల్ని పట్టించింది. అన్ని కేసులాగే హంతకులు నేరస్తులు ఎంత తెలివిగా తప్పించుకుందామని ప్రయత్నించినా ఏదో ఒక చిన్న తప్పు చేసి దొరికిపోతారు. అదేవిధంగా కిరణ్ తానేదో నమ్మిద్దామని నాటకాలు ఆడదామని ఆ మొబైల్ని తన మొబైల్ని అక్కడ పడేసి వెళ్ళింది. ఆ మొబైలే తనను పట్టిస్తుందని ఆ క్షణాన ఊహించలేదు. మొత్తానికి వీళ్ళ బండారం బయటపడింది. పోలీసులు ఇద్దరి మీద కేసు నమోదు చేశారు, జైలుకు పంపించారు. ఇక్కడ పోలీసుల ముందున్నది ఒక ప్రశ్న, అదేంటంటే ఇంతకీ ఆ చనిపోయిన మహిళ ఎవరు? పాపం ఆ మహిళ తన కొడుకు తప్పిపోతే ఊరూరు తిరుగుతూ కొడుకు కోసం వెతుకుతుంటే వీళ్ళు తీసుకొచ్చి అమాయకురాలైన ఆ మహిళని హత్య చేశారు. ఇంతకీ ఆ మహిళ ఎవరు అన్నది తేల్చే పనిలో పోలీసులు ఇన్వెస్టిగేషన్ అది చేస్తున్నారు. తొందరలోనే ఆ మహిళ ఎవరు ఏంటన్నది కనుక్కుందా కనుక్కుంటారని మనం ఆశిద్దాం. కానీ కనుక్కున్నా ఇప్పుడు ఏం లాభం, ఆ మహిళ చనిపోయింది. పాపం ఆమె కొడుకు ఎక్కడున్నాడో తెలీదు. ఇక్కడ రెండు సంవత్సరాల కూతురేమో తల్లి లేకుండా పోయింది. తల్లి జీవితాంతం జైల్లో ఉంటుంది. తండ్రి ఒక్కడే పాపం ఆ కూతురికి మిగిలాడు. ఇలా ఈ మధ్యకాలంలో ఇటువంటి సంఘటనలు ఎక్కువైపోతూ ఉన్నాయి. ఇది సమాజాన్ని తీవ్రంగా కలవరపరుస్తోంది. దీని గురించి చర్చించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉంటారని ఆశిస్తూ మీ హర్షవర్ధన్.